Praise the lord, hallelujah. జీవముగల అద్వితీయుడైన ఆ మహాదేవుని శుభవార్తను వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభుయేసు నామములో నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటున్నానండి. హల్లెలూయా. మహిమాన్వితుడు మహనీయుడైన దైవకుమారుడైన యేసుక్రీస్తుని గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. అందులోని భాగంగానే మరికొన్ని మాటలను మనం సంభాషించుకుందాము. పరిశుద్ధ గ్రంథము నుండి నాలుగు సువార్తలలో కూడా యేసుక్రీస్తును నీవు దైవ కుమారుడవు అని సంబోధించిన వారిని గురించి మనం ధ్యానించుకుంటూ ఉన్నాము. యేసుక్రీస్తు నేను దైవ కుమారుడును అని చెప్పుకుంటూ పరలోక రాజ్య శుభవార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రభువు తన శిష్యులతో కలిసి ముచ్చటిస్తూ, నేను ఎవరినని అనుకుంటున్నారు మీరు అని శిష్యులను చూస్తూ అడిగాడు. కొంతమంది శిష్యులు చెప్తూ, ప్రభువా, నీవు ఏలియావని, కొందరు ఈర్మియావని, మరికొందరు ప్రవక్తలలో ఒకడవని అనుకుంటున్నారు ప్రభువా అని చెప్పారు. అప్పుడు ప్రభువు, వారైతే సరే, కానీ నా గురించి మీరేమనుకుంటున్నారు అని అడిగాడు. అప్పుడు శిష్యులలోని పేతురు, ప్రభువా, నీవు సజీవుడవు, దేవుని కుమారుడవైన యేసుక్రీస్తువు అని చెప్పాడు. అందుకు ప్రభువు ఎంతగానో సంతోషించాడండి. సీమోను బరయోనా, ఇక నుండి సీమోను అని పిలువబడకుండా పేతురు అని పిలువబడతావు. ఈ సంగతి నా తండ్రి నీకు బయలుపరిచాడు, కానీ ఈ భూమి మీద ఉన్న నరులు నీకు బయలుపరచలేదు. నీవు నా సంగమును కడతావు, పరలోకపు తాళపు చెవులు నీకిస్తాను అని ప్రభువు పేతురుతో చెప్పాడు. పేతురు అంటే రాయి అనర్థము. తన వాక్యమనే బండ మీద సంఘాన్ని కడతావు అని ప్రభువు పేతురికి గూఢార్థంగా తెలియపరిచాడండి. శిష్యులలో మొట్టమొదటిగా ప్రభువా, నీవు దైవకుమారుడవైన యేసుక్రీస్తువు అని చెప్పినవాడు పేతురు. ప్రభువు తన పన్నెండు మంది శిష్యులతో కలిసి పరలోకపు రాజ్యపు సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. గుడ్డివారు కూడా ప్రభు బోధ విని ఆయన చేసే అద్భుత ఆశ్చర్య కార్యముల గురించి తెలుసుకుని ప్రభువుని దావీదు కుమారుడా అని కేకలు వేసి స్వస్థత పొందుకొని ప్రభువునందు రక్షణ పొందుకున్నారు. ధర్మశాస్త్రము పది ఆజ్ఞలు అంటే ఏమిటో తెలియని వారంతా ప్రభువు దేవుని కుమారుడు అని, ఆయనే మన లోకరక్షకుడు, విమోచకుడని కుంటివారు, కుష్టువారు, ఎన్నిక లేనివారు, దయ్యముల పట్టినవారు, అనాథులు, దీనదరిద్రులు, పక్షవాయువు కలవారు, వ్యభిచారులు, బందిపోటులు, అనారోగ్య పీడితులు, నత్తివారు, మూగవారు, ఇంకా అనేక మంది ప్రభువుని పరము నుండి వచ్చిన దైవకుమారుడని నమ్మి విశ్వసించారు. స్వస్థతలు పొందుకొని రక్షింపబడ్డారు.
కానీ దేవుడిచ్చిన ధర్మశాస్త్రము, పద్యాజ్ఞలు పొందుకున్న ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు, పరిసయ్యులైన యూదులు, ధర్మశాస్త్రోపదేశకులు, సద్దూకయ్యులు, శాస్త్రులు, మత పెద్దలు ఎవరూ ప్రభువు నమ్మలేదు. ప్రభు దైవకుమారుడని అసలే నమ్మలేదండి. అందుకనే ప్రభువు వారిని సున్నము కొట్టిన సమాధుల వలె ఉన్నారు అని విమర్శించాడు. అంటే బయటకు సమాధి సున్నముతో అలంకరింపబడి సుందరముగా ఉంటుంది, కానీ సమాధి లోపల కల్మషముతో కూడిన కటిక చీకటి ఉంటుంది. కనుక ప్రభు వారిని ఆ విధంగా విమర్శించాడు. అంటే వారంతా దేవుని వాక్యమనే వెలుగుతో నింపబడకుండా వేషధారణ కలవారై ఆడంబరముగా నిలువటంగీలను రక్షరేకులను ధరించి సభలలో, విందులలో, అగ్రస్థానములలో కూర్చుని ఈ లోకరీత్యా ఆధిక్యతను పొందుకుంటున్నారు. కానీ దేవుని యందు ఆధిక్యత లేనివారుగా ఉండి అవినీతి పరులై అవిధేయులైన వారిగా జీవిస్తున్నారు అని ప్రభువు చక్కగా వారికి సత్యాన్ని వివరించి బోధించాడు. అయినా వారంతా గ్రహించలేని గ్రుడ్డివారుగానే ఉండి ప్రభువు నేను దైవకుమారుడును అని చెప్పినందుకు చంపాలని చూశారు. అందుకనే ప్రభువు వారిని విమర్శిస్తూ, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరంతా మీ కాఠిన్యముతో నిండిపోయారు. వినే మనుషులను విననివ్వరు, వారిని పరలో పరలోక రాజ్యమునకు ప్రవేశింపనీయరు, మీరును ప్రవేశింపలేరు. సర్పములారా, సర్ప సంతానమా, నరకములోని శిక్షను మీరు ఎలాగా తప్పించుకొనగలరు అని వారినందరినీ ప్రభువు తన వాక్యము ద్వారా ఎంతగానో విమర్శించి గద్దించాడు. ఈ మాటలు మత్తయి శుభవార్త ఇరవై మూడు అధ్యాయం ఇరవై మూడు నుండి ముప్పై ఆరు వరకు మనం చూడగలుగుతామండి. తర్వాత ప్రభువు శిష్యులతో మాట్లాడుతూ, మీరైతే ఇలాంటి వారిని చూసి బోధకులని పిలవబడవద్దు. ఒక్కడే మీ బోధకుడు, మీరందరూ సహోదరులు. ఈ భూమి మీద ఎవరికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు. ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందు ఉన్నాడు. మీరు గురువులని పిలవబడవద్దు. క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండాలి. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడతాడు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడతాడు అని అక్కడి వారికి తెలియపరిచాడు. ఒకసారి యేసుక్రీస్తు పేతురును, యోహానును, యాకోబును వెంటబెట్టుకుని వెళ్ళాడు. అక్కడ ఎత్తైన ఒక కొండ మీదకు యేసు ఒక్కడిగా వెళ్ళి వారి ఎదుట రూపాంతరము పొందాడు. అప్పుడు ప్రభువు ముఖము సూర్యుని వలె ప్రకాశించింది. ఆయన వస్త్రములు మెరిసిపోతూ వెలుగు వలె తెల్లగా ఉండటం పేతురు చూశాడు. మోషే, ఏలియా ప్రభువుతో మాట్లాడటం పేతురు, యోహాను, యాకోబు ముగ్గురు చూశారు. మోషే, ఏలియా పరమునుని దిగివచ్చి జరగబోయే ఆయన శిలువ కార్యముల గురించి ప్రభువుతో మాట్లాడుతూ ప్రభువుని బలపరుస్తూ ఉన్నారు. అది పేతురు, యాకోబు, యోహాను చూసి భయపడి బోర్లాగా క్రింద పడిపోయారు. యేసు ప్రభువు పరము నుండి దిగివచ్చిన ఏలియాతో, మోషేతో మాట్లాడుతూ ఉన్నప్పుడు పేతురు ఆ దర్శనమును చూసి ఆశ్చర్యపడి, ప్రభువా, నీకిష్టమైతే మీ ముగ్గురికి మూడు పర్ణశాలలు కడతాను అని పేతురు తనకు తెలియకుండానే ప్రభువుతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతలో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకుంది. వెంటనే, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను, ఈయన చెప్పే మాటలు వినండి అని ఆకాశము నుండి ఒక శబ్దము మేఘములో నుండి పుట్టింది. ఆ తర్వాత ప్రభువు శిష్యులను వెంటబెట్టుకుని గెరాసేనుల దేశమునకు వచ్చారు. అక్కడ ఒక దయ్యము పట్టినవాడు సమాధులలో ఉన్నాడు. ఎంతో కాలంగా బాధపడుతూ బట్టలు లేకుండా ఆ సమాధులలోనే సంచరించేవాడు. వాడు యేసు ప్రభువును చూసి కేకలు వేస్తూ ప్రభువు దగ్గరకు వచ్చి ప్రభు ఎదుట సాగిలపడి, యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేం పని, నన్ను బాధపరచవద్దు అని వేడుకుంది. ప్రభువు ఆ అపవిత్రాత్మను గద్దించగానే అది వెళ్ళిపోయింది. యేసు ప్రభువు దేవుని కుమారుడని ధర్మశాస్త్రం తెలిసిన వారు నమ్మలేదు, కానీ దయ్యాలు నమ్మాయండి. పేరు పెట్టి, యేసు నీవు సర్వోన్నతుడైన దేవుని కుమారుడవు, నజరేయుడగు యేసు నీవు దేవుని పరిశుద్ధుడవు అని దెయ్యాలు అనేక పర్యాయాలు గుర్తించి ప్రభువుని కేకలు పెట్టాయి. కానీ యూదా ప్రజలు వారి వంశంలో ప్రభు పుట్టిన వారు నమ్మలేదండి. మత్తయి శుభవార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో కూడా మనం చూసినట్లయితే అపవిత్రాత్మలు కలిగిన ఇద్దరు వ్యక్తులు దేవుని కుమారుడా అని కేకలు వేశారు. ఆ పరమ తండ్రి కూడా యేసుక్రీస్తును ఈయన నా ప్రియ కుమారుడు అని సాక్ష్యం పలికారు. దెయ్యాలు ప్రభును గుర్తించి సర్వోన్నతుని కుమారుడా, దేవుని కుమారుడా, పరిశుద్ధాత్ముడా అని దెయ్యాలు కూడా సాక్ష్యం పలికాయి. కానీ ధర్మశాస్త్రోపదేశకులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీరందరూ ప్రభువుని గుర్తించలేదండి. దేవుని కుమారుడని చెప్తే అసలు ఒప్పుకోవటం లేదు.
ప్రభువు విశ్రాంతి రోజున ఆలయములో బోధిస్తూ ఉంటే, ఈయన మరియ కుమారుడే కదా, ఇతనికి ఇంత జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది, ఇతని చేతుల వలన అద్భుతాలు జరుగుతున్నాయని సణుగుకున్నారు. కానీ ప్రభువుని దేవుని కుమారుడిగా ఒప్పుకోలేదు. పరిశుద్ధుడైన దైవ కుమారుడు ప్రజలకు బోధ చేస్తూ ఉన్నప్పుడు ఆయన దయగలిగిన మాటలు వింటూ మూడు రోజులైనా భోజనమును కూడా వెళ్ళేవారు కాదు. కానీ ప్రభువు వారి ఆకలి గుర్తించి ఒక యవల రొట్టెను రెండు చేపలను తీసుకుని ఆకాశం వైపు చేతులు చాచి తండ్రికి ప్రార్థించి ఆ ఒక్క రొట్టెతో ఎంతోమందికి భోజనం పెట్టాడండి. అలాగా రెండుసార్లు తండ్రికి ప్రార్థించి ఎంతోమందికి భోజనం పెట్టాడు. యోహాను శుభవార్త ఐదవ అధ్యాయం పద్దెనిమిదిలో మనం చూసినట్లయితే, ప్రభువు విశ్రాంతి రోజున రోగులను స్వస్థపరిచాడని యూదులు తెలుసుకుని ఎలాగైనా ఈ యేసును చంపాలి అని ఆలోచిస్తూ దేవుడిని తన సొంత తండ్రి అని చెప్తూ తన్ను దేవునితో సమానముగా ఎంచుకుంటున్నాడు కనుక దీని నిమిత్తము యేసుక్రీస్తును చంపాలని మరి ఎక్కువగా ప్రయత్నము చేస్తూ ఉన్నారు. యేసు ప్రభువు కూడా అందరికీ నేను తండ్రి ఒకటేనని ఎన్నో మార్లు బోధించారు. నేను చేసే ఈ బోధ, నేను చేసే ఈ అద్భుత ఆశ్చర్య కార్యాలు అన్నీ కూడా తండ్రి నాయందు ఉండి చేయించుతున్నాడు. నన్ను నమ్మకపోయినా తండ్రి నాయందు ఉండి చేసే ఈ క్రియలను బట్టైనా నన్ను నమ్మండి. నేను తండ్రి ఒకటై ఉన్నామని నన్ను నమ్మండి. నా అంతట నేను రాలేదు, తండ్రి ప్రతిష్ఠించి పరలోకము నుండి నన్ను పంపించాడు. నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమును, లోకమునకు జీవమునిచ్చే ఆహారమును నేనే. నా మాటలు విని గైకొనువాడు నిత్యజీవమునకు పాత్రుడు. నేను మీకందరికీ చేసే బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఆయనే నా యందు ఉండి అన్ని క్రియలు జరిగించుచున్నాడు. నన్ను పంపిన నా తండ్రి సత్యవంతుడు. ఆ పరమ తండ్రే నా గురించి నేను ఆయన ప్రియ కుమారుడునని ఎన్నో మార్లు గొప్ప శబ్దంతో సాక్ష్యం పలికాడు. ఆ తండ్రి వద్ద నుండే నేను బయలుదేరి వచ్చాను కనుక నేను తండ్రిని ఎరిగియున్నాను అని అక్కడ ఉన్న వారికి బిగ్గరగా అరసి చెప్పాడు. అక్కడ ఉన్న యూదులు యేసు ప్రభు మాటలు విని ఆయన్ని, నీవు దయ్యం పట్టిన వాడవు, అంటరాని వాడవు, నీవు పాపివి అని అవమానకరంగా మాట్లాడారు. అప్పుడు యేసు ప్రభువు అక్కడ ఉన్న యూదులను చూసి, నేను దయ్యం పట్టిన వాడను కాదు, ఆ తండ్రిని గురించి నాకు తెలియదు అంటే నేను కూడా మీకులాగా అబద్ధములు చెప్పేవాడిని అవుతాను. నేను నా తండ్రిని ఘనపరిచేవాడిని.
మీరు నన్ను ఎంతో అవమానపరుస్తున్నారు. ఆ దేవుడు మీ తండ్రి అయితే నన్ను కూడా మీరు ప్రేమిస్తారు. మా దేవుడు మా దేవుడు అని మీరు ఎవరిని గురించి మాట్లాడుతున్నారో ఆయనే నా తండ్రి. నన్ను మహిమపరిచేది కూడా ఆ నా తండ్రే. అయినా నాలో ఏ పాపము ఉందని నన్ను చంపాలని చూస్తున్నారు? ఆ దేవుని వలన వినిన సత్యముగానే మీతో చెప్తున్నాను. నేను తండ్రి ఒక్కటే అని సత్యముగా మాట్లాడినందుకు మీరంతా నన్ను చంపాలని చూస్తున్నారు. కానీ అబ్రహాము పుట్టకముందే నేను తండ్రి దగ్గర ఉన్నాను అని వారికి తెలియపరిచాడు. నాకు అబ్రహాము తెలుసు, మోషే తెలుసు అని ప్రభు చెప్పినప్పుడు అక్కడ ఉన్న యూదులు, నీకు ఇంకా యాభై సంవత్సరాలు కూడా లేవు, నేను తండ్రి ఒకటే అని చెప్తున్నావు, అబ్రహాము మోషేలు తెలుసు అంటున్నావు అని యూదులు ప్రభువుని రాళ్ళు తీసుకుని కొట్టబోయారు. అప్పుడు ప్రభువు, నన్ను ఎందుకు రాళ్లతో కొట్టాలని చూస్తున్నారు? నేనేం చేశానని, ఏ క్రియ నిమిత్తము నన్ను కొట్టాలని ఉన్నారు? నేను చేసిన అపరాధము ఏమిటి అని వారిని అడిగినప్పుడు, నీవు దేవుడిని నీ తండ్రి అని చెప్పి దేవదూషణ చేస్తున్నావు కనుక నిన్ను కొట్టాలని చంపాలని ఉంది అని వారు బదిలిచ్చారు. వెంటనే ప్రభువు అక్కడ నుండి వెళ్ళి దాగి ఉండి దేవాలయంలో నుండి బయటకు వెళ్ళిపోయాడండి. యేసుక్రీస్తు నేను దేవుని కుమారుడను, ఆయన నా తండ్రి, నేను ఆయన కలిసి ఉన్నాము అని సత్యము చెప్పినందుకు ఆ సర్వోన్నతుని కుమారుడైన యేసు ప్రభువును రాళ్లతో కొట్టబోయారండి. ప్రభువు సాక్షాత్తు దేవుని కుమారుడై ఉండి కూడా తండ్రి చిత్త ప్రకారం శిలువయాగములో తన రక్తమును చిందించి మరణించాల్సి ఉంది కనుక వారందరూ రాళ్లతో కొట్టబోతుంటే వెంటనే దేవాలయంలో దాగి బయటికి వెళ్ళాడు. ఎంతటి ఓర్పు, సహనము, శాంతి కలవాడండి మన ప్రభువు. సమస్త మానవుల పాప పరిహారం కొరకు పరమతండ్రి సంకల్పము ఆయన యందు నెరవేర్చాలి కనుక ఎన్ని శ్రమలు, అవమానాలు, అడ్డంకులు వచ్చినా తట్టుకొని తండ్రికే ప్రార్థించాడు. కానీ ఎవరినీ బాధ పెట్టలేదు. యేసు ప్రభువు ఏ సమయంలో కూడా సహనం కోల్పోలేదు. అసలు నీ తండ్రి ఎవరు, ఎక్కడ ఉన్నాడు అని ఆ ఆ పెద్దలంతా మరలా మరలా అడిగినప్పుడు కూడా, నా గురించి కానీ నా తండ్రిని గురించి కానీ మీకు తెలియదు, నేను చెప్పే బోధ విని నన్ను తెలుసుకుంటే నా తండ్రిని కూడా తెలుసుకుంటారని ప్రభు వారితో చెప్పాడు. ప్రభువు అక్కడ ఉన్న యూదా మతాధిపతులను చూస్తూ, ఎవడూ నా ప్రాణము తీసివేయలేడు, సమస్త మానవుల పాప పరిహారం కొరకు నా ప్రాణం నేను పెట్టుచున్నాను, నా అంతట నేను పెట్టుచున్నాను, కానీ నా ప్రాణం పెట్టడానికి నాకు అధికారం ఉంది, తిరిగి తీసుకుంటానికి కూడా నాకు అధికారం ఉంది.
ప్రభువు అక్కడ ఉన్న యూదా మతాధిపతులను చూస్తూ, ఎవ్వడూ నా ప్రాణము తీసివేయలేడు, సమస్త మానవుల పాప పరిహారం కొరకు నా అంతట నేనే నా ప్రాణం పెట్టుచున్నాను. నా ప్రాణం పెట్టటానికి నాకు అధికారం ఉంది, తిరిగి తీసుకుంటానికి కూడా నాకు అధికారం ఉంది. నా తండ్రి వలన ఈ ఆజ్ఞను పొందుకున్నాను. నా తండ్రి గొప్పవాడు కనుక నా ప్రాణము ఎవరు తీయజాలరు అని చెప్పి దేవాలయములోని సొలొమోను మండపము దగ్గర తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు అక్కడ ఉన్న యూదులంతా పోగై ప్రభువుని చుట్టుముట్టారు. అసలు నీ తండ్రి ఎవరు? నీవు ఎవరివో ఎక్కడి వాడివో చెప్పు, మాకు కలిగిన ఈ సందేహము తీర్చు. అసలు నీవు క్రీస్తువైతే మాకు స్పష్టముగా తెలియపరచు అన్నారు. అప్పుడు ప్రభువు వారితో మాట్లాడుతూ, నేను పరమనందు ఉన్న నా తండ్రి దగ్గర నుండి వచ్చాను అని ఎన్నో మార్లు మీకు చెప్పినా నన్ను మీరు నమ్మటం లేదు. నేను నా తండ్రి నామమున చేయుచున్న అద్భుత ఆశ్చర్య కార్యములు సాక్ష్యమిస్తున్నాయి. నేను నా తండ్రి ఏకమై ఉన్నామని ఈ క్రియలను చూచైనా నన్ను నమ్మండి అని అక్కడ వారికి బదులు చెప్పాడు. యేసు ప్రభువు సిలువకు ముందు గాడిద పిల్ల నెక్కి యెరూషలేమునకు జయప్రవేశము చేశాడు. అక్కడ ప్రజలందరూ ఆయనకు ఘనస్వాగతం పలికారు. ప్రభువు అక్కడ ప్రజలందరికీ బోధించి, నన్ను నమ్మి విశ్వసించి ప్రేమించిన వారు నా తండ్రిని ఘనపరిచేవారుగా ఉంటారు. తండ్రి నాయందు నేను తండ్రి యందు ఉన్న ప్రకారంగా తండ్రి నేను ఏకమై ఉన్న విధంగా మేము కూడా మీ యందు ఉంటాము అని బోధిస్తూ ఉన్నారు. ప్రభువు అక్కడ ప్రజలను చూస్తూ, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు, కానీ పరలోకమందు ఉన్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోకములో ప్రవేశిస్తాడు అని బోధించాడు. ఆ తర్వాత ప్రభు మనస్సు చాలా కలవరముతో నిండిపోయిందండి. యేసు ప్రభువుకు శిలువ సమయము ఆసన్నమైనప్పుడు యెరూషలేం ప్రజల రక్షణ కొరకు ప్రభు మనస్సుకు బాధ కలిగిందండి. ఒక కలవరము పుట్టింది. అప్పుడు ప్రభు వెంటనే తండ్రికి ప్రార్థిస్తూ, తండ్రి, ఈ గడియ నాకు తప్పించు తండ్రి, అయినా నీ చిత్తము నాయందు నెరవేరవలసి నా సమయము ఆసన్నమైంది తండ్రి, నీ నామము మహిమపరచు తండ్రి అని ప్రభువు కలవరముతో తండ్రి అయిన దేవునికి ప్రార్థించాడు. వెంటనే ఆకాశము నుండి, నేను దానిని మహిమపరిచాను, మరలా నేను మహిమపరుస్తాను అనే శబ్దము ఆకాశము నుండి వచ్చింది. అక్కడ ఉన్న జనమంతా పెద్ద ఉరుము ఉరిమింది అని అనుకున్నారు. కొంతమంది దేవదూత ఆయనతో మాట్లాడాడు అని మరికొందరు అనుకున్నారు. అంతలో యేసు వారి వైపు చూసి, ఈ శబ్దము నా కోసం రాలేదు, మీ కొరకే వచ్చింది, నా సమయము ఇంకా ఆసన్నమైంది అని తెలియపరిచాడు. అంటే నన్ను సిలువ వేసే సమయము దగ్గరబడింది అని తెలియపరిచాడు.
నాయందు విశ్వాసముంచువాడు నన్ను చూచువాడు నన్ను పంపిన వాని యందు కూడా విశ్వాసము ఉన్నవాడే, నా తండ్రిని చూచువాడే అని జనసమూహమునకు మరలా బెగ్గరగా బోధించాడండి. యేసు ప్రభువు మన పాప విమోచన కొరకు పరమన ఉన్న తండ్రి దగ్గర నుండి వచ్చినవాడు కనుక తండ్రి సంకల్పము చొప్పున శిలువ యాగము పూర్తి చేసి మరలా పరమనకు చేరవలసి ఉంది. ప్రభువు ప్రజలను శిష్యులను ప్రేమించినవాడు కనుక వారిని విడిచి వెళ్ళాలని శిలువ సమయము దగ్గర పడినప్పుడు మనసులో కొంత కలవరపడ్డాడండి. ఆ దైవ కుమారుని గురించి తర్వాత భాగంగా మరలా మనం సంభాషించుకుందామండి. హల్లెలూయా, ఆమేన్. జీవపు ఊటలగల ఈ దైవవాక్కులను విన్నవారిని ఆ పరమతండ్రికి అందరికీ ఆశ్రయంగా ఉండి నిండారా దీవించాలని ప్రభుయేసు నామములో అడిగి వేడుకుంటున్నానండి. హల్లెలూయా, ఆమేన్. కరుణామయుడు, కృపా, జాలి, ప్రేమ, దయగల ఆ దైవ కుమారుడైన యేసు క్రీస్తును కీర్తిస్తూ ఘనపరుస్తూ ఒక పాట విందాము.
అవును, ఇదిగో దేవుని నివాసము మనుష్యులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలై ఉందురు. దేవుడు తానే వారికి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం.
యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి, మాకు లేనిదే లేదు, లేమి కలుగదు. యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి, మాకు లేనిదే లేదు, లేమి కలుగదు. యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. వాక్యపతి.
పచ్చికలో ఆకలి తీర్చెను, ఆత్మజలములో దప్పిక తీర్చెను. వాక్య పచ్చికలో ఆకలి తీర్చెను, ఆత్మజలములో దప్పిక తీర్చెను. మా ప్రాణములు సేద తీర్చెను, నీతి మార్గమున నడిపించెను. యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. కారు చీకటిలో కన్నీరు తుడిచెను, మరణ పడకలో ఊపిరి పోసెను. కారు చీకటిలో కన్నీరు తుడిచెను, మరణ పడకలో ఊపిరి పోసెను. మా తోడు నీడై నిలిచి నడిచెను, శత్రు పీఠమున విందు చేసెను. యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. పరిశుద్ధాత్మలో ముంచి వేసెను, పరమానందము పొంగిపోయెను. పరిశుద్ధాత్మలో ముంచి వేసెను, పరమానందము పొంగిపోయెను. పరలోకములో గొర్రె పిల్లను నిరతము మేము కీర్తింతుము. యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. మాకు లేనిదే లేదు, లేమి కలుగదు. యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. మాకు లేనిదే లేదు, లేమి కలుగదు. యెహోవా మా.